నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జనగామ గ్రామ పంట పొలాలు జలమయం. ప్రెస్ క్లబ్లో తోటవేణు ప్రెస్ మీట్. ప్రెస్ క్లబ్లో పద్మశాలీయుల ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక నగర సామీప్యంలోని జనగామ గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు చేసిన పనికి భారీగా పంట నష్టం జరిగింది. అయితే అర్ధరాత్రి జరిగిన సంఘటన సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జనగామ గ్రామంలోని చెరువు వద్ద ఉన్న తూమును అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు విప్పడంతో చుట్టుపక్కల ఉన్న సుమారు 200 ఎకరాలకు భారీగా నీరు చేరింది. దీంతో తెల్లవారుజామున అటువైపుగా వెళ్లేవారు చూసి సమాచారం ఇచ్చేలోపే అప్పటికే పంట పొలాల్లోకి నీరు భారీగా చేరింది. వెంటనే తూమును మూసివేసి స్థానిక రైతులు నీటికి కట్టడి చేశారు. ఈ ఘటనపై స్థానిక రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన చెందారు. అయితే వరి కోతకు సిద్ధంగా ఉన్న సమయంలో ఒక్కసారిగా పొలాల్లోకి నీరు చేరడంతో రైతులు అయోమయ స్థితిలో ఉన్నారు. అయితే ఇటువంటి చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతూ ఉన్నారు. ఈ విషయం మీద పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు.
రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆకర్షితులమై కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజా సంక్షేమానికి కట్టుబడి తాము కాంగ్రెస్లో చేరుతున్నట్లుగా పద్మశాలి సేవా సంఘం నేతలు బండారి రాజమల్లు, అనమ రాయమల్లు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు బూర్ల దామోదర్, సిరిపురం మాణిక్యం, వెంగళ బాపు, అనుమా సత్యనారాయణ, గుండేటి రాజేష్, ఆదెపు రవి, మాటేటి మౌనిక తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత రేవంత్ రెడ్డి గారు 6 పథకాలను అమల్లో పెట్టడానికి 90 రోజులలో 5 పథకాలను ప్రవేశపెట్టి బీద ప్రజలకు ముందుంటున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా మా పద్మశాలి కులాలకు మేలు జరుగుతున్న సదుద్దేశంతో గోదావరిఖని పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలులందరి ఐక్యతకు మరియు నిరుపేదలైనటువంటి సోడా సంఘం కానివ్వండి, పచ్చళ్ళ సంఘం కానివ్వండి, పద్మశాలిలో చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఈ పథకాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయనే సదుద్దేశంతో మేము ఈ పద్మశాలి సంఘం తరఫున మేమందరం మక్కాన్ సింగ్ అన్న గారు ఈ గోదావరిఖని పట్టణ ప్రాంతాన్ని ఒక సుందర పట్టణంగా తయారు చేయడానికి కంకణం కట్టుకొని 2,50,00,000 రూపాయలను నిధులను సమకూర్చి రోడ్డు వెడల్పు కార్యక్రమాలను చేస్తున్నందుకు మేము కూడా చాలా సంతోషపడి, ఇటువంటి కార్యక్రమాలు ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు చేయలేదు, ముందుండి ధైర్యంగా చేస్తున్నటువంటి మక్కాన్ సింగ్ అన్నగారి పనులను చూసి మేము ఆకర్షితులమై ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఏ ముఖ్యమంత్రి అటువంటి చేయనటువంటి పనిని రేవంత్ రెడ్డి గారు పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం నిజంగా కూడా అభినందనీయం. మేమెంతో పద్మశాలులను సంతోషపడుతున్నాం. మా పద్మశాలులకు ఈ రాజకీయ పరంగా ఒక వేదిక ఏర్పాటు చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం కల్పించినందుకు మేము సంతోషపడుతున్నాం.
రాష్ట్రంలో 6 గ్యారెంటీల పథకం పెట్టడం జరిగింది. దాంట్లో 90 రోజుల్లోనే 5 గ్యారెంటీ పథకాలు అమలు చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అలాగే 10 లక్షల ఆరోగ్యశ్రీతో పాటు మరియు 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్, దాంతోపాటు 200 యూనిట్లు బీద ప్రజలకు 200 యూనిట్లు ఫ్రీ చేయడం జరిగింది. అంతేకాకుండా మన ఇందిరమ్మ ఇల్లు కూడా కార్యక్రమం మన రేవంత్ గారి కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటు ప్రగతి భవన్ని ప్రజాభవనం చేయడం చాలా గొప్ప విషయం. దాంతోపాటే లోకల్ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ గోదావరిఖనిని ఒక మోడల్ సిటీగా తయారు చేద్దామనే ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేపట్టడం, ఆ ఉద్దేశంతోనే నేను కానీ మా కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఒక వార్త అందింది. ఈ అభివృద్ధి కార్యక్రమం చేయడంలో ముందున్న ఎమ్మెల్యే గారికి చేస్తుంటే దాన్ని కొంతమంది వాళ్ళు కోర్టు స్టే తేవడం బాధాకరం. సరే, ఏదేమైనప్పుడు కూడా అభివృద్ధికి ఆటంకం చేయడం మంచి పద్ధతి అని చెప్పి మా యొక్క మనవి.
రామగుండంలో దురదృష్ట దౌర్భాగ్య పాలన జరుగుతూ ఉందని, అభివృద్ధి పేరుతో రోడ్డు వెడల్పు పేరుతో సింగరేణి క్వార్టర్స్ను కూల్చివేతకు పాలకపక్షం కుట్ర పన్నుతూ ఉన్నదని, ఇది ఆక్షేపణీయమని హెచ్ఎంఎస్ కార్మిక నాయకుడు తోట వేణు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వేణు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో వేముల అశోక్, రమేష్ తదితరులు ఉన్నారు.
ఇటీవల జరుగుతున్న గోదావరిఖనిలోని పరిణామాలు మరి ప్రజా పాలన దిశగా లేవు. అవి ఒక ప్రజా కంటకంగా జనాలను జీవితాలను చిందరవందరం చేసే దిశగా 100 రోజుల పాలన చెప్పుకున్నది. 100 రోజుల పాలనలో ప్రజలు భయభ్రాంతులకు గురై కబ్జాల పర్వము, వనరులను దోపిడీ దిశగా సాగుతున్నది. మరి దీనికి నిదర్శనమే ఈ మతిలేని రోడ్డు వెడల్పు పేరుతో మరి ఒక ఇటీవల సింగరేణి క్వార్టర్లను కూల్చాలనుకోవడము, అదొకటి ఇల్లీగల్, అది ఎటువంటి క్రెడిబిలిటీ లేకుండా అకౌంటబిలిటీ లేకుండా అదొకటి జరిగింది. అట్లనే ఇటీవల Ashok Talkies, old Ashok talkies దగ్గర కూడా మరి గౌరవ న్యాయస్థానాల పరిధిలో ఉన్నా కూడా చట్టాన్ని చేతులకు తీసుకొని ఇల్లీగల్గా మరి అసాంఘిక శక్తులతోటి రాత్రి రాత్రి దొంగలాగా కూల్చిన సంఘటన కానీ, ఈ జీపీపీజీ ఏదైతే రామ్ మందిర్లో ఉన్న గోదావరి పరిభూషణ పరివాహన గవాక్షము కొద్దిగా పర్యావరణం కోసం పెట్టిందో ప్రతిసారి ఎన్టీపీసీ దానికి క్యాలెండర్కు 5,000 రూపాయలు కూడా ఇస్తుంది. ఇట్లా అందరూ ఎంకరేజ్ చేస్తున్న దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు తీసేసి ఈ దుర్మార్గపు చర్యలు అన్నీ జరిగి ఏం లేదు. ఇక్కడ భూమి ఎక్కడున్నదో ఆ భూమిని ఆక్రమించుకోవాలి, దానికి అభివృద్ధి అని చెప్పేసి ఒక తోక తలిగేయాలి, రోడ్డు వెడల్పు అని ఒక తోక తలిగేయాలి. ఈ అభివృద్ధి ఏందో మరి మొన్న ఎన్ని పోలైనాయి పార్లమెంట్లో, మన అసెంబ్లీలో 1,50,000 ఓట్లు పోలైనాయి. ఈ ఊళ్ళో ఉన్నట్ట మనుషులు లేనట్ట. ఈ 1,50,000 ఓట్లల్లో ఓ మనిషికి 92,000 వచ్చినాయి, వాళ్ళకి 35,000 వచ్చినాయి, వాళ్ళకి 12,000 వచ్చినాయి, వాళ్ళకి 4,000 వచ్చినాయి. అయిపోయింది ఇక.
ఈ ఓట్లకు ఈ 1,50,000 నియోజకవర్గం మొత్తం, నేను చెప్పింది not only urban area, నియోజకవర్గం మొత్తం 1,50,000 ఓట్లు పోలింగ్ బూత్ వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఈ 1,50,000 ఓట్లల్లా మరి దీనికి అభివృద్ధి ఎందుకు, దీనికి జిఎంఆర్ షాపింగ్ మాల్ ఎందుకు, మరి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ డీమార్ట్లు ఏమైనా పెడదాం అనుకుంటా ఈడ ఇండ్లను కూల్చి షాపింగ్ మాల్ కట్టడం అనేది ఏంటంటే 10 బ్యాంకులను ముంచి ఒక బ్యాంకును కట్టిన ఒక బడా బాబుల నయా మరి కార్పొరేట్ విధానమే కనబడుతుంది దీంట్లో. ఒక బ్యాంకు 10 బ్యాంకులను తీసేసి ఒక బ్యాంక్ అంటే స్కామ్, 10 షాపులను తీసేసి పెద్ద షాప్ పెట్టి అక్కడున్న నివాసాలను ఛిద్రం చేసే ఆ దురదృష్ట పాలన మరి రామగుండంలో జరుగుతున్నది. మరి గౌరవ ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసిన ఏమనగా, మీకు ఆ సంకల్పం ఉన్నదో లేదో, మీకు ఎవరన్నా చెవిలో ఊది మీరు రాంగ్ డైరెక్షన్ చేస్తున్నారో తెలియదు, కానీ ఇది బ్లండర్, తప్పు. ఎందుకు తప్పు అంటే మీరు చేసే పని ఇది తీసేసి వ్యాపార సముదాయాలు హైదరాబాద్ చూసినట్టు గోదావరిఖని చూడాలనుకోవడము సమంజసం కాదు. న్యాయస్థానాలు ఈరోజు తప్పు పట్టినాయి. మీరు అనుకున్నారు ఏదైనా చేయగలుగుతామని, చలో లక్షలు ఖర్చు పెట్టి junior civil judge, senior civil judge, district judge, రాష్ట్ర హైకోర్టు 4 కోట్లకు పోకుండా మూసేసిళ్ళు. ఎవరికి గొంతు ఉండద్దు అని కేవేట్ వేసిళ్ళు. కేవేట్ వేసినా ఈరోజు ఆర్డర్ ఎట్లా వచ్చిందండి? కేవేట్ వేస్తే మేము చెప్పుకునే హక్కు ఉన్నదన్నది ఇక్కడ. ఇక్కడ ఏమన్నది కోర్టు? ఈ కేసు విచారించిన జస్టిస్ ఎస్ నందా గారు సింగరేణి తరఫున కౌంటర్ వాదించిన ప్రభుత్వ జీపీ అయినా కూడా 15 రోజుల క్వార్టర్ కాల్ చేయాలనే నోటీస్ చెల్లదంటూ సెట్టేశాడు. సింగరేణి వైఖరిపై కార్మికులు కోర్టులు మెక్కెక్కడం సమంజసమే. సింగరేణి కేవేట్ వేసినా కూడా కార్మికులకు 2 నెలల ఊరట ఇచ్చిన జడ్జి. ఇది మనకు జరిగింది. సరే, ఇక్కడ ఒక పెద్ద విచిత్రమైన ఈ ముఠా ఒకటి ఉన్నది. మళ్ళా ఈ ముఠా ఎంత దుర్మార్గులు ఉన్నారంటే ఒకటే ప్రాపగండ, రోడ్లు వెడల్పు లేకుండా కోటర్లు ఆపుతాళ్ళు, రోడ్లు వెడల్పు లేకుండా కోటర్లు ఆపుతాళ్ళు అని ఒక దుర్మార్గపు ప్రాపగండ జరుగుతున్నది. రోడ్లు వెడల్పు చేయకుండా ఇక్కడ చూడండి, ఇది జిఎం సంతకం, ఇది RG1 GM సంతకం. కేవేట్లో వేసిన ఒక కేవేట్లో ఆయన వేసింది ఏంటిదంటే, I submit that the requested the government of Telangana, the petitioner company accepted to remove the quarters constructed by the company for the purpose of widening the road. The petitioner company notices ఇచ్చిండు. Company removing quarters for the purpose of the widening the road and constructed the complex అని అనలేదు. ఇక్కడ చిరు వ్యాపారులకు, స్మాల్ వెండర్స్కు మేము కలుపుతాం, మొగతనం ఉంటే అనాలి. ఇది ఈ మనిషి గవర్నమెంట్ తెలంగాణ రిక్వెస్ట్ చేసిందా? ఈ రిక్వెస్ట్ ఏది? ఈ రిక్వెస్ట్ చూసిల్లా మీరు పాత్రికేయులు ఎవరన్నా? మీకు వచ్చిందా ఎప్పుడన్నా? నన్ను కనబడ్డదా గవర్నమెంట్ రిక్వెస్ట్?
ఓన్లీ మౌఖికంగా ఏదో సాటుకు 4 సందర్భాలలో చెక్కులు ఇచ్చేటప్పుడు, ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు కనబడితే సార్ ఒక మాట చెప్పుర్రు అని ఈ మొగతనం ఉన్న మనుషులు ఒక మాట చెప్పుర్రు అంటే మౌఖికంగా చెప్తే దానికి ఆగమేఘాల మీద జిఎం గారు అబ్బో రాజు చెప్పిండు కదా ఇక అని చెప్పేసి అప్పనంగా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు చేస్తే మానవ సమూహాలు ఎందుకు ఊరుకుంటాయండి? 60 ఏండ్ల నుంచి నివసించినోడు తిరుగుబాటు చేయడా? సింగరేణి కోటర్లే కదండి, తోసేయండి, కార్మికులే కదా, వాళ్ళకి బలిసిపోయిందా, కిరాయిలు వస్తున్నాయట కదా, లేకపోతే తీసేయర్రి, ఇంకొక ఆడ ఇస్తారు కదా, మీ ఇష్టమేనా అండి? వాళ్ళకి ఆప్షన్ లేదా? 15 రోజులలో నోటీస్ ఎట్లా ఇస్తారు అన్నది జడ్జి గారు నందా గారు, ఆర్ఎస్ నందా, సూర్యపల్లి నందా గారు ఏమన్నారంటే, నన్ను 15 రోజులు పొమ్మంటే నేను ఎట్లా పోతా, నాకు 5-6 నెలలు పడుతుంది కదా, హైకోర్టు క్వార్టర్స్లోకి వెళ్ళి నన్ను కాల్ చేయమన్నా కూడా నాకు నోటీస్ కావాలి, మరి మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి హైకోర్టులో కేవియట్ ఉండంగా ఇక్కడ స్టే రాలేదండి, వాయిదా వేసింది మొత్తం కంప్లీట్ ఊరు. అంటే స్టే ఇస్తే మళ్ళీ వెకేట్ చేస్తారు వారం రోజులలో 10 రోజులలో పైసలు బాగున్న వాళ్ళని పెట్టి. స్టే తీసుకోలేము మేము, ఇవన్నీ తప్పు. ఇగో వైడనింగ్ రోడ్ అన్నారు, 80 కోటర్లు ఎందుకు తీసుకోవాలండి వైడనింగ్ రోడ్కు? 80 కోటర్లు ఎందుకు తీసుకోవాలి? ఎందుకు తీసుకోవాలి 80 కోటర్లు? ఇక్కడ చూడండి, ఇది చౌరస్తా, ఇది చౌరస్తా ఇట్లా పోతుంది. ఏది ఇది ఐడిఎస్ఎం కాంప్లెక్స్, ఇది రీగల్ షూమార్ట్. దయచేసి గమనించండి. ఇటు ఈ రోడ్డు ఇటెంత తీయాలనో అటంత తీయాలి కదండి. దీన్ని న్యాచురల్ జస్టిస్ అంటారు. ఊళ్ళో చిన్న పొరని అడిగినా అటెంత తీస్తావో ఇటంత తీయ అంటారు. ఇవ్వలైనా గిటు గింతగానం తీసుడు ఏందని, ఏమన్నా నెహ్రూ ఔటర్ రింగ్ రోడా ఇది? ఇక్కడ ఇటు నుంచి ఇడికి గీడికి షెడ్లు పోతాయి, కొద్దిగా తీయచ్చు, 10 ఫీట్లు, 20 ఫీట్లు, 30 ఫీట్లు. ఇది 150 ఫీట్లు ఉంటుందండి. దయచేసి 150 ఫీట్లు ఇటు తీస్తారా అండి? మరి 150 ఫీట్లు ఇటు తీస్తారా? ఊళ్ళే ఒక ప్రాపగండ జరుగుతుంది ఏంటంటే కోటర్లు తీయకుండా కొంతమంది చెంచగాళ్ళు, ఈ చిల్లరగాళ్ళు అంతా కలిసి ఏం చేస్తారంటే అభివృద్ధి నిరోధకులు, ఇగో ఇట్లా ఇది జరుగుతుంది, వీళ్ళు ఇట్లా చేస్తారు, ఈ కేసే లేదు, ఒక ప్రాపగండ సృష్టిస్తారు. వీళ్ళకి కొంతమందికి స్కిజోఫోనియా అని ఒక వ్యాధి ఉంటుంది, నాడీ మండలం మీద పడుతుంది. ఎటువాని ఉన్నతి నోరవకపోవడం స్కిజోఫోనియా అనే వ్యాధి. ఆ వ్యాధిగ్రస్తులకు ఏంటిదంటే ఏదైనా మంచి ఏదైనా ఎవరినైనా ఓర్వరు, సత్యనాశనం కావాలి, వాడు మొత్తం మా నాశనం అయిపోవాలని ఉంటుంది. ఈ స్కిజోఫోనియా వ్యాధి ఉన్న వాళ్ళతో ఇదే బాధ. ఇంత వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత ఉన్నదండి ఇది, దయచేసి మీరు గమనించండి. ఇక్కడ ఇన్ని కోటలు తీయాల్సిన అవసరం ఉన్నదా? ఇది న్యాయమా, సమంజసమా? మరి పెద్ద మనిషి ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ ఒక డిమార్ట్ కట్టాలి, ఇక్కడ ఒక సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కట్టాలి, ఒక లలిత జ్యువెలర్స్కి ఇవ్వాలి. ఈ ఊళ్ళే నాకు అర్థం కాలేకపోతున్నాయి కదా. ఆడ డిమార్ట్లు పెట్టుర్రి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పెట్టుర్రి, రేపు జిఎం గారికి చెప్తున్నా, జిఎం గారు మీరు ఆడిచ్చినట్టు ఆడితే మాత్రం దయచేసి మీరు బాగా ఇబ్బందులు కొడతారు, మీ పెన్షన్స్ కూడా ఆగే పరిస్థితి వస్తుంది. హెచ్చరిక చేస్తున్నాము. నాయకుడు చెప్పిండని చెప్పేసి ఆగమేఘాల మీద పిచ్చి ప్రాక్టీసులు చేస్తే, రాజశేఖర రెడ్డి హయాంలో శ్రీలక్ష్మి సంతకం పెడితే పోయింది రాజశేఖర రెడ్డి కాదు, శ్రీలక్ష్మి జైలుకు పోయి కాలు మొత్తం పీక్కపోయి తెల్లింటికలు అయ్యి జైలు ఉండే పరిస్థితి వచ్చింది. అధికారులు ఖబర్దారు. ఈ రోజున ఫోన్ ట్యాపింగ్లో పోలీసులు అందరూ జైల్లోకి పోతారు. ఎవడు చట్టానికి వ్యతిరేకం కాదు. మీరు ఇష్టం వచ్చినట్టు మౌఖిక ఆదేశాలతోటి ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం మీరు ఇష్టం వచ్చినట్టు జీపీబీజీని ఆ రోజు పెన్షన్ గులగొట్టినప్పుడు ఇజ్జత్ ఉంటే, ఆ రోజు మా పెన్షన్ గులగొట్టినప్పుడు ఇజ్జత్ ఉండి కేసు పెడితే ఈరోజు ఇంత దౌర్జన్యకాండ జరగకపోవు. ఆ రోజు అది ఉదాసీనంగా ఉండడం వల్ల ఏం చేస్తుంది, ఏం చేసినా చెల్తుంది అని చెప్పేసి ఈరోజు హమ్లా చేసి అశోక్ టాకీసు అది లీజు ఉన్నది పర్సూ చేయమని అన్నారు. దాన్ని వినోదం కోసం న్యూ అశోక్ టాకీస్ ఉన్నది కదా, రాజేష్ టాకీస్ లీజు ఉన్నది కదా, అశోక్ టాకీస్ లీజ్ ఎట్లా పోతుందండి? లీజు ఉంటే మొగతనం ఉంటే తీసుకురావాలి, చెయ్యాలి. ఈరోజు ఐడిఎఫ్సిడి షాంపీ కాంప్లెక్స్కి వచ్చి చూసిపోయి దాన్ని పాకురు తీద్దాము, దాన్ని ఇటు పొక్క కొడదాము అటు పొక్క కొడదాం అనుకున్నారు కదా. అయ్యే పొక్కలు పొడుచుకుంటూ ఉండుర్రి, సెల్లార్ మంచిగా తీసుకురార్రి, మంచి ఆలోచన ఉన్నది, శుభం చేసుకోర్రి. ఇండ్ల మీద పడితే మాత్రం తరిమి తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, చెప్తున్నా. ఇక్కడ ఎవడు చేవదచ్చి లేడు. తెలంగాణ ఉద్యమంలో 41 రోజు సకల జనుల సమ్మె చేసి ఉన్నాం, పోరాట పటిమతోటి ఉన్నాం. ఇష్టం వచ్చినట్టు ఏదో సింగరేణి కార్మికుని డ్రెస్ వేసుకొని పోయి సింగరేణికి పోయి సింగరేణిలో ఓడిపోయినాం. డ్రెస్ వేసుకొని పోయినంత మాత్రం ఎవరు నమ్మలే. ఆ కోపంతో సింగరేణి కార్మికులు ఇల్లు తీద్దాం అనుకుంటానవా? తప్పు అది. అది ఎట్టి పరిస్థితుల్లో సహించం. ఈ ఊరు చైతన్యవంతమైన సమాజం, రూల్స్కు వ్యతిరేకంగా ఎవరు పోవద్దు. ఈ 2 నెలల కాలంలో మేము కార్మిక సంఘాలను కలుపుకొని అన్ని యూనియన్ల నుంచి లెటర్స్ తీసుకొని ఈ కోటర్లు ఇప్పుడు ఇది బట్టబయలు అయింది. ఈ రోడ్డు వెడల్పు అని నువ్వు అన్నావు, రోడ్డు వెడల్పు కాదు, రోడ్డు యాక్టివేషను, ల్యాండ్ యాక్టివేషన్ అవుతుంది కాబట్టి ఈ రోడ్డు వెడల్పు మాత్రమే కోటర్లది, ముందున్న కోటర్స్ ఏవైతున్నాయో ఆ ముందుకున్న కోటర్స్కు తప్ప మిగతా అన్నిటికీ మినహాయింపించిందని చెప్పేదాకా మేము ఈ పోరాటం ఆపము. అది హైకోర్టు కూడా గుర్తించింది. హైకోర్టు కూడా దీంట్లో లొసుగులు ఉన్నాయని చెప్పేసి చెంప చెల్లు అనిపించే తీర్పిచ్చింది. ఈ రోజుకైనా ఇజ్జతి సిగ్గు మానం రావాలి. మీరు లక్షలు ఖర్చు పెట్టి హైకోర్టులో కేవేట్లు వేసినా కూడా మీరు ప్రూవ్ చేసుకోలేకపోయారు. మేము నిజమైన యజమానులము, నిజంగా పవిత్రంగా పతిత్తులాగా పనిచేస్తున్నాము, మేము నిజంగా దీన్ని అభివృద్ధి కోసమే చేస్తున్నామని మీరు నిరూపించుకోలేకపోయిళ్ళు. ఇక మీరు దొంగలుగా మారిళ్ళు అక్కడ. ఇప్పటి ఎన్నికల్లో 7 నియోజకవర్గాలకు బాధిత 80 మంది కోటర్లను బస్సు వేసుకొని తిరుగుతాం, ఈ దొంగలకు ఓట్లేయద్దని చెప్పేసి బస్సు వేసుకొని మొత్తం మేము మా ఖర్చులు పెట్టుకొని తిరుగుతాం.
ఇంకో పార్లమెంట్ ఎన్నికలలో మీకు ఇప్పుడు వచ్చే ఓట్లు 90,000 పడ్డాయి కదా, లక్ష ఓట్లని సిగ్గు లేకుండా చెప్పుకుంటారు. 10,000 కూడా అబద్ధం ఆవిడేనా? లక్ష వాళ్ళే 92,000 ఓట్లు పడ్డాయి. ఈ 92,000 మళ్ళీ తెచ్చుకోరి చూద్దాం. ఇక ఈ సింగరేణి కార్మికులకు తడాకేందో చూపిస్తాం. అయినా 10 రోజులకే జరిగిన ఎలక్షన్స్లో RG1 RG2లో ఓడగొట్టినాం. సిగ్గు రావాలి. ఎందుకు మరి, ఎందుకు నా మరి RG3లో శ్రీధర్బాబు గారు ఎట్లా గెలిచిళ్ళు? RG1 RG2లో ఓడిపోయినాం. 15 రోజులలో జరిగిన ఎలక్షన్స్లో సింగరేణి కార్మికులు డ్రెస్ వేసుకొని పోయినా ఓడిపోయారు. ఇప్పుడు సింగరేణి పడితే ఆయనతో గోషిసిపోతుంది. దయచేసి ఇంకొకసారి ఇది మళ్ళీ ఇంకోసారి దీన్ని ఇంకా దాన్ని రెచ్చగొట్టి ప్రొవోక్ చేస్తే మాత్రం ఇది వీధిన పడుతుంది. ఇది మళ్ళీ మేము భట్టి విక్రమార్క గారికి మెసేజ్ పెట్టినాము, మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తున్నాం. రేపు పొద్దున జిఎం గారు ఆ గ్రౌండ్లో మా రేవంత్ రెడ్డి మీటింగ్ ఉన్నదని చెప్పేసి నీ జిఎం ఖాళీ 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 చేయమని కూలగొడితే బాగుంటుందా మీకు? అది కూడా చేస్తారు. ఇక ఇల్లు తీసేసి చేసినప్పుడు నీ జిఎం ఆఫీస్ కూడా కావాలంటారు. మనం ఎట్టి పరిస్థితుల్లో ఇంటి గుట్టును బయట వేయకండి. 70 ఏండ్లకెళ్ళి ఏ దుర్మార్గులకు ఎవ్వరికి సాగని అందరు ఎమ్మెల్యేలు వచ్చి ఎంపీలు వచ్చి చాలామంది వచ్చి పోయిలు. కానీ ఈ కోటర్లు తీసేసి షాపులు కడదామన్న దుర్మార్గపు ఆలోచనలు ఎవరు లేవు. దీనికి పరమానంద శిష్యుల లెక్క ఊళ్ళే కొంతమంది తై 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 తక్క తై తై అని చెప్పేసి అనుడు. ఇప్పుడు వీరి అప్పుడు 5-6 దౌర్జన్యం చేసిళ్ళు, ఎవరెవరు చేసిళ్ళు అనేది వీడియోలో ఉన్నది. వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ అవుతుంది. వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ సిఐ పెడతలేడు, పెట్టకుండా కూడా గౌరవ న్యాయస్థానం నుంచి కొద్ది సమయం పడుతుంది కావచ్చు, కానీ తప్పు చేసిన ఎవరిని కూడా ఇడిచిపెట్టేది లేదు. ఎవరెవరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిళ్ళు, వేముల అశోక్ గారిని ఎవరెవరు మరి ఆ రోజు నిలువరించిళ్ళు ఇల్లీగల్గా. మొగతనం లేదు, నేను చేసినానలే, మున్సిపల్ నేను చేసినా అంటలేదు, సింగరేణి నేను చేసినా అంటలేదు, మరి ఎవరు చేసిండు? పోలీసులకు కూడా నేను చెప్తున్నా, మీరందరూ అక్కడ సెక్యూరిటీ ఇచ్చిళ్ళు, మీ అందరు కూడా ఎందుకున్నదంటే మాకేం పని ఆడ, మేము ఏదో పని ఉన్నదని మీరు చెప్తున్నారు కావచ్చు, మీ అందరి మెడకు చుట్టుకుంటుంది. దయచేసి పాపం మూట కట్టుకోకండి. కార్మికులు 60-70 ఏళ్ళ నుంచి నివాసాలను గుర్తించండి. మా హక్కులు మాకుంటాయి. ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఆర్టికల్ 21 ప్రకారం ఎవరికైనా ఉన్నది, జీవించే హక్కు ఉన్నది. దాన్ని కాల రాస్తే న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటాయి. కానూన్కి హాత్ బహుత్ లంబే హోతా హై అంటారు. మరి గౌరవ న్యాయస్థానం హైకోర్టు మా కార్మికుల పక్షాన ఉన్నందుకు ఆనందం వ్యక్తం చేస్తూ
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.